నిన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అంటుండు, మరి ఆయనకు నాలెడ్జ్ ఉందా, నాలెడ్జ్ మోకాలకు పోయిందా, మరి నాకేం అర్థం అవ్వట్లేదు ప్రజలారా. ఏమంటుండంటే రైతు భరోసా ఏది, 2 రోజుల్లో వర్షాకాలం అయిపోతుంది, ఇంకెక్కడిది అంటే నేనేం చెప్పదలుచుకున్నానంటే శ్రీనివాస్ గౌడ్కి రైతు భరోసా కాదు, మేము రైతు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాం రాష్ట్రం అంతటా. దేశంలోనూ ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏని స్ఫూర్తితోని మా ముఖ్యమంత్రి గారు ముందడుగు పోతున్నారు రైతు రుణమాఫీ కోసం. మీరు ఎప్పుడైనా చేసిరా? చేయలేరు కదా. మీరు రైతు బంధువు అని చెప్పి అదేం చేసారు, గుట్టలకు ఫామ్ హౌస్లకి అన్నిటికీ ఇచ్చిర్రు. మీ ఎమ్మెల్యేలకు ఒకనొకరు వందల ఎకరాలకు ఇచ్చిర్రు. మా ముఖ్యమంత్రి గారు ఇస్తారు, దానికి కూడా ఇస్తారు, రైతు భరోసా కల్పిస్తారు. కొంచెం సమయం పడుతుండొచ్చు. మీ లెక్క మేము మురుకులాడి గాలిగలు గత్తర గత్తర అయి మేము ఇయ్యము. మేము మా ఎవరికి ఇయ్యాలో ఒక 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి ఇయ్యాలని మా ముఖ్యమంత్రి గారికి ముందు నుంచే తెలుసు, దాని మీద అవగాహన ఉన్నది. కానీ మీ లెక్క మాయమాటలు చెప్పి దేశంలో 23 స్థానం నుంచి ఒకటో స్థానంకి వచ్చారు. దేశంలో రైతులు ఎక్కడ లేకుండా వచ్చినా ఏ రాష్ట్రంలో లేరా, లేదంటే ఏ రాష్ట్రం పోటీ పడతలేదా?